Indian currency notes మీద గల చిత్రాలు, వాటి అర్థాలు, రహస్యాలు. ఆనందంగా జీవించడానికి ప్రతి ఒక్కరికీ డబ్బు కావాలి. నేటి కాలంలో డబ్బుంటే చాలు, ఇక ఏది లేకపోయినా ఫర్వాలేదు అని చాలామంది భావిస్తున్నారు. పేదవారిని అస్సలు ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. డబ్బే అన్నిటినీ శాసిస్తోంది. ఆనందం మరియు భావోద్వేగాలతో పాటు డబ్బు కొనలేనిది అంటూ ఏదీ లేదు. మనం రోజూ చాలా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటాం. ఇంకా ప్రతిరోజూ కరెన్సీ నోట్స్ని ఉపయోగిస్తూ ఉంటాం. కానీ మీరెప్పుడైనా భారత కరెన్సీ నోట్ల వెనుకున్న డిజైన్స్ ఏంటని వాటి కోసం కొంచెం సమయం కేటాయించారా? భారతీయ కరెన్సీ నోట్ల వెనుకున్న ప్రతి ఒక్క చిత్రానికి దానికంటూ ఒక స్వంత అర్థాన్ని మరియు అది అక్కడ ఉండడానికి ఒక ప్రత్యేకమైన కారణమూ ఉంది. అయితే దాని వెనుక దాగున్న అర్థమేంటో మరియు భారత కరెన్సీ నోట్ల వెనుక వేర్వేరు చిత్రాలను ఎందుకు ముద్రించి ఉన్నాయో మీకు తెలుసా? దీనికి గల కారణం, దాని అర్థం ఏంటో తెలుసుకోండి. 1 రూపాయి నోటు. ఇందులో ఉన్న ఆయిల్ రిగ్ మన దేశపు పారిశ్రామిక అభివృద్ధిని సూచిస్తుంది. 2 రూపాయల నోటులో ప్రముఖ ఆర్యభట్ట శాటిలైట్ ఉంటుంది. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలోని పురోగతిని సూచిస్తుంది. 5 రూపాయల నోటులో సాగు చేసిన పొలం యొక్క చిత్రం ఉంది. ఇది వ్యవసాయ రంగంలో పురోగతిని సూచిస్తుంది. 10 రూపాయల నోటు భారతదేశంలోని జంతు సముదాయం యొక్క చిత్రాన్ని కలిగి ఉంటుంది. అంటే ఇది దేశంలోని జీవ వైవిధ్యాన్ని సూచిస్తోంది. 20 రూపాయల నోటు. ఈ నోట్లో పామ్ ట్రీస్ ముద్రించబడి ఉంటాయి. పోర్ట్ బ్లెయిర్లోని మౌంట్ హ్యారియట్ లైట్ హౌస్ నుండి ఈ చిత్రాన్ని తీసుకోవడం జరిగింది. 50 రూపాయల నోటు మీద భారత పార్లమెంటు చిత్రం ముద్రించబడి ఉంటుంది. ఇది భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా సూచిస్తుంది. 100 రూపాయల నోటు మీద కాంచనగంగా పర్వత చిత్రం ముద్రించబడి ఉంటుంది. ఇది భారతదేశం యొక్క ఎత్తైన శిఖరాన్ని సూచిస్తుంది. పాత 500 రూపాయల నోటు ప్రస్తుతానికి ఈ 500 రూపాయల నోటుకు విలువలేదు. దీనిమీద దండి మార్చ్ యొక్క చిత్రం ముద్రించబడి ఉంటుంది. ఇది ఉప్పు సత్యాగ్రహాన్ని సూచిస్తుంది. ప్రస్తుత 500 రూపాయల నోటుపై ఎర్రకోట యొక్క చిత్రం ముద్రించబడి ఉంటుంది. ఇది భారతదేశపు గొప్ప చరిత్రను సూచిస్తుంది. పాత 1000 రూపాయల నోటు భారతీయ ఆర్థిక వ్యవస్థకు ప్రాతినిధ్యం వహిస్తుంది. 2000 రూపాయల నోటు. ఈ కొత్త నోటుపై మంగళయాన్ చిత్రం ముద్రించబడి ఉంటుంది. ఇది భారతదేశం యొక్క ఎయిర్ స్పేస్ మిషన్కి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇవండి మన కరెన్సీ నోట్లపై ఉండే చిత్రాల డిజైన్స్ వెనుక ఉండే రహస్యాలు. ఇప్పుడు కరెన్సీ ఎలా పుట్టిందో తెలుసుకుందాం. డబ్బుది వేల సంవత్సరాల చరిత్ర. ప్రాచీన కాలంలో వస్తు మార్పిడి పద్ధతి ద్వారా క్రయ విక్రయాలు జరిపేవారు. తరువాతి కాలంలో అనేక వస్తువులు, ఆల్చిప్పలు, గవ్వలు, బార్లీ, పూసలు మొదలైనవి డబ్బుగా చలామణి అయ్యాయి. సహజంగా చాలా తక్కువగా దొరికే విలువైన లోహాలు, బంగారం, వెండి లాంటివి డబ్బుగా ఉపయోగించారు. తరువాత రాజుల కాలంలో టంకశాలలో ముద్రించిన నాణాల ద్వారా వ్యాపార వాణిజ్యాలు నడిచేవి.
కాగితాన్ని కనుగొన్న తరువాత మొట్టమొదటిసారిగా చైనా దేశం వారు డబ్బును కాగితాలపై ముద్రించే సంప్రదాయాన్ని ప్రారంభించారు. వీటిని కరెన్సీ నోట్లుగా వ్యవహరిస్తారు. ప్రస్తుతం వివిధ దేశాల్లో కేంద్రీయ బ్యాంకుల ఆధ్వర్యంలో ఈ డబ్బు ముద్రణ కార్యక్రమం జరుగుతోంది. భారతదేశంలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో డబ్బు ముద్రణ జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.